Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 13వ వచనము నుండి 16వ వచనం వరకు చదువుదాం. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దం అతనికి వినబడెను. ఇలాగు ముమ్మారు జరిగెను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడెను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తూ ఉన్నాము. మిద్దెను గూర్చిన అనుభవాలను మనం నేర్చుకుంటూ ఉన్నాము. మిద్దె ఉన్నతమైన స్థితికి సాదృశ్యముగా ఉంది. మిద్దె ప్రార్థనా జీవితానికి సాదృశ్యముగా ఉంది. మిద్దె సహవాసానికి సాదృశ్యముగా ఉంది. మూడవదిగా మిద్దె పరిశుద్ధాత్మ శక్తిని పొందడానికి గుర్తుగా ఉంది. యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణము పొంది ఆయన సమాధి చేయబడి ఆయన మూడవ దినాన సస్య శరీరుడిగా ఆయన తిరిగి లేచి ఆయన 40 దినాలు అనేక మందికి తను తాను ప్రత్యక్షపరుచుకుని శిష్యులకు అనేకమైన విషయాలు ఆయన బోధించి ఆయన పరలోకమునకు ఆరోహణమై వెళుతూ వారందరికీ దేవుడు ఆజ్ఞనిచ్చ. ఏంటి ఆజ్ఞ అని ఆలోచిస్తే లూకా సువార్త 24వ అధ్యాయము 49వ వచనాన్ని చదువుదాం. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను. ప్రభు వారికి ఆజ్ఞాపించినట్లుగా వారందరూ కూడా మేడగదిలోనికి వెళ్ళి, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 13వ వచనాన్ని చదువుదాం. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. ప్రభు వారికి ఆజ్ఞాపించినట్లు వారందరూ కూడా ఇంచుమించు 120 మంది ఆ మేడగదిలోనికి వెళ్ళి కనిపెట్టి ప్రార్థిస్తూ దేవునిని స్తుతిస్తూ ఉండగా ఆకాశము తెరవబడి అగ్ని వంటి నాలుకలు వచ్చి విభాగించి వారి మీద వ్రాలగా వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఒకే చోట ఏక మనస్సు కలిగి, ఏక హృదయము కలిగి వారు ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించాడు. వారందరూ సామాన్యమైన వ్యక్తులు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను వారు పొందారో వారందరూ కూడా అసాధారణమైన వ్యక్తులుగా మార్చబడ్డారు. పేతురు గారు ఒక్క ప్రసంగానికి 3000 మంది, 5000 మంది, 7000 మంది, ఇలా సంఖ్య పెరుగుతూనే అనేక మంది సంఘములో చేర్చబడ్డారు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము మిద్దె అనుభవము పరిశుద్ధాత్మను పొందుటకు సాదృశ్యముగా ఉన్నది. వారు పరిశుద్ధాత్మ పొందడానికి గల కారణం, అందరూ ఒక చోటున్నారు, వారు ఏక మనస్సు కలిగి ఉన్నారు, వారు ఒకే విషయం కొరకు ప్రార్థిస్తున్నారు. అంటే వారందరూ ఐక్యత కలిగి ఉన్నారు. వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప అభిషేకాన్ని వారి జీవితంలో కలగజేసింది. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మనందరము కూడా ఏక మనస్సు కలిగి, ఏకాత్మ కలిగి, ఏక హృదయము కలిగి, ఐక్యత కలిగి మనము ప్రార్థించినప్పుడు దేవుడు మనందరి జీవితాలలో ఆ మేడగది అనుభవం, పరిశుద్ధాత్మ నింపుదల మనందరి జీవితాల్లో ప్రభు కలగచేస్తారు. అట్టి పరిశుద్ధాత్మ కలిగిన వారమై ప్రతి ఒక్కరము కూడా ఇట్టి మనస్సును కలిగి, ఇట్టి హృదయాన్ని కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాము అనే సత్యాన్ని మనము గుర్తెరిగి మనందరము కూడా దేవుడు వాగ్దానము చేసిన ఆత్మచేత నింపబడినట్లు మనం కనిపెట్టి ప్రార్థన చేద్దాం, ఎడతెగక ప్రార్థన చేద్దాం, ఐక్యత కలిగి ప్రార్థన చేద్దాం, సహవాసముగా కూడి ప్రార్థన చేద్దాం. అలాంటి ప్రార్థనా శక్తి, అలాంటి దైవకమైన శక్తిని దేవుడి ఉదయకాలము మనందరి జీవితాల్లో కలగచేయాలని. మీద నుండి కిందకు దిగిపోకూడదు, మిద్దె మీదే ఉండాలి. మిద్దె మీద ఉండి మనము ప్రార్థించినప్పుడు దైవశక్తిని పొందుతాం, ఆత్మశక్తిని పొందుతాం, ఆత్మ వరాలను పొందుతాం, ఆత్మ ఫలాలను పొందుతాం. ఒకవేళ మిద్దె మీద నుండి దిగితే ఈ ఆత్మీయ స్థితిని పోగొట్టుకుంటాం. అలాగ పోగొట్టుకోకుండా ఒకవేళ ఎవరైనా పోగొట్టుకున్న వారుంటే ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతుండగా దైవశక్తిని పొందుదాం, ఈ ఉదయకాలము ప్రభు మీతో మాట్లాడుతుండగా ఎక్కడ మనము మిద్దె మీద నుండి దిగిపోయామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని పశ్చాత్తాపముతో ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. కనికరం కలిగిన దేవుడు ఈ ఉదయకాలము మనలను కనికరించి తన దైవ శక్తి చేత నింపి, తన ఆత్మ చేత నింపి సర్వలోకమునకు సత్య సువార్తను ప్రకటించే గొప్ప యోధులుగా మనలందరినీ దేవుడు తయారు చేయునుగాక. అట్టి ఆత్మాభిషేకం దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి, మీ రక్షణ కార్యములను జరిగించండి. వారిని, వారి కుటుంబాలను, వారు చేయనుద్దేశించిన పనులన్నిటిలో జయమును కలగచేసి మేమందరము మిద్దె అనుభవము కలిగి దైవకమైన శక్తిని పొందుకుని మీకు సాక్షులుగా మేము బ్రతుకున్నట్లు అట్టి ఆత్మవరములను, ఆత్మ ఫలములను మా బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరిలా మీరే అద్భుతమైన కార్యాలు చేసి మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తుండగా ఉదయకాలము ప్రతి ఒక్కరిని మీ ఆత్మచేత నింపి ఆ నిత్యత్వము చేరు వరకు మాకందరికీ తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.